Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. ఆమేన్. మనకి మేలు కలగాలనే ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే మనం ఆల్రెడీ బలహీనంగా ఉన్నామని అర్థం. మనం బలహీనముగా ఉన్నాము కాబట్టే ఇప్పుడు ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అయితే మనము బలపరచబడవలసినటువంటి విషయాలు మూడు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి ఆర్థిక సంబంధమైన విషయాలు, రెండు శరీర సంబంధమైన విషయాలు, మూడు ఆత్మీయ సంబంధమైన విషయాలు. ఆర్థిక సంబంధమైన విషయాలు అంటే మన యొక్క రోజువారీ జీవితాన్ని మనం గడపటానికి అవసరమైనటువంటి ధనాన్ని, అవసరమైనటువంటి ఆ ఖర్చులను, ఆ ఖర్చులకు ఉపయోగపడే అంత ధనము కానీ దానికి సంబంధించిన విషయాలు కానీ, అంటే లేమిలో నుంచి కలిమిలోనికి, పేదరికంలో నుంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళటానికి మనము బలపరచబడాలి. శరీర సంబంధమైన బలము మనం ఎప్పుడు పొందుకోవాలి? శరీర సంబంధమైన విషయాలలో మనం బలపరచబడాలంటే మన శరీరంలో ఏదైనా ఒక వ్యాధి కానీ, ఏదైనా ఒక రోగము కానీ, ఏదైనా ఒక బలహీనత కానీ ఉంటే దాని నుంచి విడిపించబడి మనము బలము పొందుకోవాలి. మూడవది ఆత్మీయ సంబంధమైన విషయాలు. దేవునితో ఎక్కువ సమయం గడపటం, ఎక్కువసేపు ప్రార్థన చేయటం, దేవుని పని చేయటం, ఇట్లాంటి విషయాల్లో ఏదైనా మనం బలహీనంగా ఉంటే మనము బలపరచబడాలి. అయితే ఈ మూడు విషయాలైనా మనము బలపరచబడాలంటే వాటికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి? వాటికి ఉన్నటువంటి మార్గాలు ఏంటి? ఏ మార్గాలలో మనం వాటి ద్వారా వాటన్నిటి విషయాల్లో మనము బలపరచబడతాం? రెండవ దినవృత్తాంతముల గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనం, ఈలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను. యోతాము దేని ద్వారా బలపరచబడ్డాడంటే యథార్థముగా ప్రవర్తించటాన్ని బట్టి బలపరచబడ్డాడంట. యథార్థముగా ప్రవర్తించటం అంటే సత్యము మాట్లాడటం, నిజము ఏంటి అంటే అబద్ధము లేకుండా, దాచిపెట్టకుండా, నిజాన్ని దాచిపెట్టకుండా నిజము మాట్లాడటం, వాస్తవంగా మాట్లాడటం, వాస్తవంగా ప్రవర్తించటం, ఇవన్నీ కూడా యథార్థత కిందకే వస్తాయి. మనము ఖచ్చితత్వంగా ఉండాలి. యథార్థత అంటే మనం ఖచ్చితత్వంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అవును అంటే అవును, కాదు అంటే కాదు. మనం ఇవాళ మాట్లాడినటువంటి మాట రేపటికి కూడా అదే మాట మీద మనము నిలబడాలి, ఖచ్చితత్వంగా ఉండాలి. ఆయన ఏం చేశాడంటే యథార్థవంతంగా ప్రవర్తించడాన్ని బట్టి, యథార్థముగా ప్రవర్తించడాన్ని బట్టి ఆయన బలపరచబడ్డాడు. ఎవరు? యోతాము. అసలు ఈ యోతాము ఎవరంటే ఉజ్జియా కుమారుడు. ఉజ్జియా ఇజ్రాయిల్ ప్రజల్ని ఏలుతూ ఉన్నప్పుడు దేవుని దృష్టికి ఎంతో యథార్థముగా ప్రవర్తిస్తూ ఉన్నాడు ఉజ్జియా. ఇజ్రాయేలీల ప్రజల్ని ఏలుతూ ఉన్నప్పుడు దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థవంతంగా ప్రవర్తిస్తూ ఉంటే దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని స్థిరపరిచాడు, ఆయన్ని బలపరిచాడు. అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన ఎక్కువగా స్థిరపరచబడటాన్ని బట్టి ఆయనకు ఒక గర్వం ఏర్పడింది. అదేంటి అంటే దేవుని మందిరంలోనికి వెళ్ళి, పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ధూపము వేశాడు దేవుడికి. మామూలుగా అయితే అది యాజకులు మాత్రమే వేయాల. యాజకులు తప్ప ఎవరు కూడా ఆ పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించటానికి అర్హత లేదు. అది ఎంత రాజైనా, ఎంత రానైనా, ఎంత గొప్పవారైనా సరే యాజకులు మాత్రమే చేయవలసిన పని అది. యాజకులు మాత్రమే అక్కడికి వెళ్ళాలి. ఆ పరిశుద్ధ స్థలంలోనికి యాజకులు మాత్రమే వెళ్ళి దేవునికి ధూపం వేయాలి. కానీ దేవుడు ఉజ్జియాని స్థిరపరచడాన్ని బట్టి, ఆయన బలపరచడాన్ని బట్టి ఈయన ఏం చేశాడంటే ఆ యాజకులు చేసేటటువంటి పనిని ఈయన చేశాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి యాజకులు అందరూ వచ్చి, నువ్వు దేవుని దృష్టికి ఒక అన్యాయం చేశావు, దేవుని దృష్టికి ఒక చెడ్డ పని చేశావు, అది పరిశుద్ధమైన స్థలము, అక్కడికి యాజకులు మాత్రమే, మేము మాత్రమే వెళ్ళాలి, వేరే వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు. కానీ నువ్వు ఈరోజు తెగించి అక్కడికి వెళ్ళావు, అది తప్పు అని చెప్తా ఉన్నారు. ఈలోపే ఆయనకి నొసట ఒక కుష్టి రోగం ఏర్పడింది. ఆయన ఇంకా అక్కడే ఉన్నాడు, ఆ పరిశుద్ధ స్థలంలోనే ఉన్నాడు. ఇంకా అక్కడ ఉన్నప్పుడు కానీ ఆయన నొసట ఒక కుష్టి రోగం ఏర్పడింది. అది అందరూ చూస్తూ ఉన్నారు. వెంటనే ఆయన తీసుకొని వచ్చి ఒక ప్రత్యేకమైన గదిలో ఉంచి ఇక అక్కడి నుంచి రాజుగా పరిపాలించడం ఆపిచ్చేశారు. అప్పుడు ఆయన కుమారుడైనటువంటి యోతాము రాజుగా వచ్చాడు. అప్పటికి ఆ యోతాముకి సుమారుగా ఒక 25 సంవత్సరాలు ఉన్నాయి. ఆ 25 సంవత్సరాలప్పటి నుంచి ఆయన ఏలటం ప్రారంభించాడు. ఎందుకంటే తన తండ్రి దేవునికి వ్యతిరేకమైన పని ఒకటి చేయటాన్ని బట్టి కుష్ఠరోగం ఏర్పడి రాజుగా ఉన్నటువంటి ఆయన పక్కకు వెళ్ళిపోతే ఇప్పుడు ఆయన కొడుకు అయినటువంటి యోతాము ఆయనకి మారుగా రాజుగా ఏర్పడ్డాడు. ఈయన ఏం చేశాడంటే తన తండ్రి ఎలాగైతే దేవుని ముందు యథార్థవంతంగా ప్రవర్తించాడో ఈయన కూడా అంతే యథార్థవంతంగా ప్రవర్తించి దేవునికి ఇష్టమైన రీతిలో ఆ పరిపాలన చేస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఆయన జీవిస్తూ ఉన్నాడు. అయితే ఈయన కూడా దేవుడు బలపరిచాడు. దేవుడు మంచిగా బలపరిచి స్థిరపరిచాడు. అయితే వీళ్ళ తండ్రికి వచ్చినంత గర్వం ఈయనకి రాకుండా, వాళ్ళ తండ్రి చేసినటువంటి తప్పు ఈయన చేయకుండా, ఆ పరిశుద్ధ స్థలములోకి ఎప్పుడు ఆయన వెళ్ళటానికి ధైర్యం చేయకుండా ఆగిపోయాడు. కాబట్టి ఆయన దేవుడు ఈయన్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. ఈ బలపరచటం ఏంటి అంటే తన యొక్క ఆర్థిక పరిస్థితులను బలపరుచుకుంటూ వచ్చాడు. 5లో ఉంటుంది, 27:5లో, అతడు అమ్మోనీయుల రాజుతో యుద్ధము చేసి జయించెను గనుక అమ్మోనీయులు ఆ సంవత్సరము అతనికి 200 మనుగుల వెండిని, 10,000 కొలల గోధుమలను, 10,000 కొలల యవలను ఇచ్చిరి. ఈ ప్రకారముగా అమ్మోనీయులు మరు సంవత్సరము, మూడవ సంవత్సరము అతనికి చెల్లించిరి. ఈలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించి బలపడెను. ఇక్కడ బలపరచటం దేని గురించి చూపిస్తుందంటే తన యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి చూపిస్తూ ఉంది. తన రాజ్యముని పరిపాలించడానికి అవసరమైనటువంటి నిధులు, తన రాజ్యాన్ని పరిపాలించడానికి, ప్రజలను పరిపాలించడానికి కావాల్సినటువంటి అవసరతలు అవన్నీ దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని దృష్టికి యోతాము యథార్థవంతంగా ప్రవర్తించటాన్ని బట్టి. తన తండ్రి కూడా యథార్థంగా ప్రవర్తించాడు, ఆయన కూడా బలపరిచాడు. కానీ గర్వం ఎక్కి ఆ దేవునికి వ్యతిరేక కార్యాన్ని చేశాడు. కానీ యోతాము అలా చేయట్లా. తన తండ్రి చేసినటువంటి తప్పును గ్రహించుకున్నాడు, తిరిగి ఆ తప్పు ఈయన చేయకుండా జాగ్రత్త పడ్డాడు. కాబట్టి దేవుడు తన స్థితిగతులన్నింటినీ మార్చుకుంటూ ఆయన యొక్క ఆర్థిక పరిస్థితులన్నీ బలపరుచుకుంటూ వచ్చాడు. మన జీవితంలో కూడా అంతే, మనము దేవునికి యథార్థవంతంగా కానీ మనము జీవిస్తూ ఉంటే మన యొక్క ఆర్థిక పరిస్థితులను, మన యొక్క స్థితిగతులను ఆయన మార్చగలిగిన దేవుడు, మనల్ని బలపరచగలిగిన దేవుడు. ఆయన ఎప్పుడు బలపరుస్తాడంటే మనం యథార్థవంతంగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు, సత్యంగా ఉంటున్నప్పుడు, నిజాయితీగా జీవిస్తూ ఉన్నప్పుడు, ఖచ్చితత్వాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు, ఇవన్నీ మనము మన జీవితంలో పాటించుకుంటూ వెళ్తే మన యొక్క స్థితిగతులన్నిటినీ, మన యొక్క ఆర్థిక పరిస్థితులన్నిటినీ, మన యొక్క అవసరాలు దేని ద్వారా అయితే తీర్చబడతాయో అవన్నీ మనకి ఇవ్వటానికి ఆయన మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆయన ఆ విధంగా ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకునే విధంగా, ఆర్థిక పరిస్థితులకు ఎలాంటి లోటు లేకుండా లేమిలో నుంచి కలిమిలోనికి, పేదరికంలో నుంచి ఉన్నత స్థితిలోనికి మనల్ని తీసుకొని వెళ్ళటానికి మనల్ని బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి మనము కూడా యథార్థంగా ప్రవర్తించాలి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం, దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాస మూలమున బలము పొందెను.
ఇది ఎవరంటే అబ్రహాము.
అబ్రహాముకి సుమారుగా 99-100 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, సంతానము లేదని బాధపడుతూ ఉన్నావు కదా, ఇదిగో నెక్స్ట్ వచ్చే సంవత్సరానికల్లా నీవు ఒక కుమారుని నేను నీకు అనుగ్రహించబోతూ ఉన్నాను అని ఆయనకి చెప్తాడు. అయితే ఆయన నమ్ముతాడు. ఆయన ఒక మాట అంటాడు, మరి ఇంత వయసు ఉంది కదా మాకు, మరి జరుగుతుందా అంటే నేను ఖచ్చితంగా జరిగిస్తానని చెప్పినప్పుడు అబ్రహాము నమ్ముతాడు. అబ్రహాము ఎందుకు అడిగాడంటే, నాకే సుమారుగా 100 సంవత్సరాలు ఉన్నాయి, మరి నా భార్యకి సుమారుగా 90 సంవత్సరాలు ఉన్నాయి, మా శరీరములు చాలా బలహీనమైపోయినాయి, మేము వృద్ధాప్యంలో ఉన్నాము, మా శరీరంలో బలహీనమైపోయినాయి, ఈ సమయంలో మాకు బలము ఎలా వస్తుంది? ఈ సమయంలో తను బలము ధరించుకొని ఒక కుమారునికి జన్మని ఇచ్చేటటువంటి బలము ఆమెకి, ఆమె శరీరానికి ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించి దేవుణ్ణి అడుగుతూ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పింది జరుగుతుంది అని దేవుడు చెప్తే అప్పుడు ఈయన నమ్ముతాడు. నేను బలహీన్నే, నేను బలహీనుడనే, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు సుమారుగా 100 సంవత్సరాలు ఉన్నాయి, నా భార్యకి సుమారుగా 90 సంవత్సరాలు ఉన్నాయి, శరీరం పరంగా చూస్తే గర్భము ధరించి కుమారుని కంఠము అనేది అసాధ్యమైన పని, ఎందుకంటే మా శరీరం అంతా కూడా బలము కోల్పోయింది, పట్టు కోల్పోయింది, అంతటి ఆరోగ్యవంతంగా మేము లేము, కుమారుని కానీ కుమార్తెను కానీ ఒక గర్భఫలాన్ని ధరించగలిగే అంత ఆ యొక్క బలము ఆ శరీరంలో లేదు. దానిని బట్టి వాళ్ళు అడుగుతా ఉన్నారు దేవుణ్ణి. కానీ దేవుడు చెప్పింది వీళ్ళు నమ్మారు. మళ్ళీ వాస్తవానికి మాకు అంత అవకాశం లేదు, అంత బలము లేదు మా శరీరంలో, కానీ దేవుడు చెప్తూ ఉన్నాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, దేవుడు చెప్తూ ఉన్నాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం వాళ్ళకు ఏర్పడింది. ఆ నమ్మకం ఏర్పాటు అయింది కాబట్టి దేవుణ్ణి అబ్రహాము విశ్వసించాడు కాబట్టి ఆ విశ్వాసము ద్వారానే ఆయన బలం పొందుకున్నాడంట. ఆ విశ్వాసము ద్వారానే ఆయన బలము పొందుకొని శారా గర్భవతి అయ్యి కుమారుని కనింది. ఇక్కడ బలము ఎట్లా వచ్చింది వీరి శరీరాల కంటే? వారు దేవుణ్ణి విశ్వసించటాన్ని బట్టే వారు వృద్ధాప్యంలో ఉన్న 100 సంవత్సరాలు వయసు కలిగి ఉన్నా కూడా దేవుడు వారి శరీరాలకి బలం ఇచ్చాడు. దేనిని బట్టి అంటే వారు విశ్వసించటాన్ని బట్టి. మనము కూడా మన జీవితంలో మనం కూడా చాలాసార్లు హోప్, ఆశ కోల్పోయి చాలా పరిస్థితుల్లో మనం ఉండుంటాం. ఇంక ఇది జరగదు, ఇప్పటికే చాలా వయసు అయిపోయింది, ఇప్పటికే చాలా సంవత్సరాలన్నీ దాటిపోయినాయి, ఇది జరగాలంటే ఎప్పటికో జరిగి ఉండాల్సింది కదా, వయసు అంతా అయిపోతుంది, ఇప్పుడు ఇది నేను చేయలేనేమో, ఇది నా వల్ల కాదేమో, ఇంకా ఎప్పుడు వయసు అంతా అయిపోతుందని మనం ఆలోచించుకుంటూ ఉంటాం. కానీ నీవు వయసు అయిపోయినా సరే దేవుడు నీ చేత కార్యము జరిగించాలి అనుకుంటే ఆ వయసు ఏమి అడ్డురాదు. దేవుడు నీ చేత కార్యము జరిగించాలంటే ఆ వయసు ఏమి అడ్డురాదు. మనం చూస్తూ ఉంటాం, మనం మన యూట్యూబ్లో మనం చూసాం మార్తమ్మ గారి సాక్ష్యం.
ఆమె వయసులో ఆమె ఎంత నిష్టగా, ఎంత విశ్వాసంగా జీవించి ఉందో, ఆమె యొక్క విశ్వాసం ఏ రోజు ప్రజలకు తెలిసిందంటే ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పుడే. ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పుడే ఆమె కూడా అనుకోవచ్చు కదా, నేను ఇంత మంచిగా ఇంత విశ్వాసంగా జీవిస్తూ ఉన్నాను, నా యొక్క నమ్మకము ఎవరికి తెలియలేదని కానీ, లేకపోతే నేను అందరికీ తెలియలేదని కానీ అని ఆమె ఎప్పుడు అనుకుందో అనుకోలేదో మనకు తెలియదు. కానీ దేవుడు ఒకరోజు నిర్ణయించాడు ఆమెకి. ఆమె వయసులో ఉన్నప్పుడు, లేకపోతే చిన్నతనంగా ఉన్నప్పుడు, ఒక వయోజన దశలో ఉన్నప్పుడు ఆమె అందరికీ తెలియలే. ఆమె ఎంత గొప్ప భక్తురాలనే విషయం అందరికీ తెలియలే. కానీ ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పుడే ఈ విషయం జరిగింది. వృద్ధాప్యంలో ఉన్నప్పుడే మనము ఆమె గురించి తెలుసుకోగలిగాం. అంటే దేవుడు ఆమె జీవితంలో ఆ సమయంలో ఈమె గొప్ప భక్తురాలు అనే విషయం అందరికీ తెలియజేయటానికి ఆ సమయాన్ని ఎంచుకున్నాడు. అట్లాగే మన జీవితంలో కూడా సమయం అయిపోతుంది, వయసు అయిపోతుంది, ఇంకా ఎప్పుడు ఈ పని చేయలేమేమో, వయసు దాటిపోతే ఈ పని చేయలేమేమో, వయసులో ఉన్నప్పుడే అన్నీ చేసుకోవాలా, వయసులో ఉన్నప్పుడే ఇది చేయాలా, వయసులో ఉన్నప్పుడు అది చేయాలా, ఇవన్నీ సమయం దాటిపోతే ఇవన్నీ చేయటం అసాధ్యము, అప్పుడు మీకు అంత ఓపిక ఉండదు, అప్పుడు అంత ఆరోగ్యం ఉండదు, మీ శరీరము దేనికి సహకరించదని మనం అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు కానీ మన ఎడల ఖచ్చితంగా కార్యం చేయాలని అనుకుంటే, దేవుణ్ణి కానీ మనం ఖచ్చితంగా అడుగుతూ ఉంటే వయసుతో ఏం సంబంధం లేకుండా ఆయన కార్యం చేయగలిగిన దేవుడు. నీవు ఒకవేళ వయసు అయిపోయినా సరే నీ శరీరానికి బలాన్ని ఇచ్చి, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, నీ చేత ఆ కార్యము జరిగించగలిగిన దేవుడు మన దేవుడు. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి వయసు అయిపోయిందని మనం బాధపడాల్సిన పని లేదు. శరీరము పట్టు కోల్పోతుంది, పటుత్వము కోల్పోతుంది, బలము కోల్పోతుందని మనం దిగులు పడవలసిన పని లేదు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలా. ఆయన ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను బలపరుస్తాడు, ఏదో ఒక రోజు నా చేత ఈ కార్యము జరిగిస్తాడు, ఏదో ఒక రోజు నా జీవితంలోకి దీన్ని ఖచ్చితంగా ఆయన తీసుకొని వస్తాడు, ఆయన ఆశీర్వాదము ఖచ్చితంగా నా జీవితంలో ఉంటుంది అని కానీ మనము గట్టిగా నమ్మితే, విశ్వాసము కానీ ఉంచుకొని ఉంటే, అది నీ వయసు అయిపోయినా సరే ఏదో ఒక సమయంలో ఆయన ఖచ్చితంగా నీ జీవితంలోకి దాన్ని తీసుకొని వస్తూ ఉంటాడు. గర్భఫలము గురించి ఎదురు చూసే వాళ్ళు చాలా చాలా మంది పెరిగిపోతూ ఉన్నారు. మరి వాతావరణ పరిస్థితుల, శరీర పరిస్థితుల, ఆ తిండి పరిస్థితుల కారణం ఏంటనేది తెలియదు. ఎదురు చూస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. సంవత్సరాల తరబడి జరిగిపోతూ ఉంది, 9, 10 అట్లా జరిగిపోతూ ఉంది. 9-10 సంవత్సరాలు అయ్యి పెళ్ళై 9-10 సంవత్సరాలు అయినా కూడా గర్భఫలము లేని వాళ్ళు చాలామంది ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం అందరినీ. వీరికి 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలప్పుడు దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. వాస్తవంగా ఆ సమయానికి వాళ్ళు ఆ గర్భాన్ని మోయగలిగే అంత ఆరోగ్యము, అంత బలము ఆమె శరీరంలో లేదు.
ఆమె శరీరంలో అంత బలం లేదు. కానీ దేవుడు వారి యొక్క విశ్వాసాన్ని బట్టి వారిని బలపరిచాడు, వారి శరీరానికి బలాన్ని ఇచ్చాడు. అట్లాగే మనము కూడా ఆయన మీద విశ్వాసము, మనము కూడా ఆయన మీద నమ్మకం కానీ ఉంచుకుంటే మన జీవితంలో కూడా దేవుడు కార్యం చేయగలడు. అది ఎన్ని సంవత్సరాలైనా సరే మన జీవితంలో కూడా దేవుడు కార్యం చేయగలడు. చాలామంది ఆందోళన పడతా ఉంటారు, అయ్యో వయసు అంతా అయిపోతుంది, ఇంకా పిల్లలు పుట్టలేదు, మనకే ఇన్ని సంవత్సరాలు వస్తున్నాయి, మరి పిల్లలు ఎప్పుడు పుడతారు, వాళ్ళని ఎప్పుడు పెంచుకోవాలి, వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మనం వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతావేమో అని మనం చాలా దిగులు పడతా ఉంటారు. మన వాళ్ళు చాలా ఆందోళనకు గురవుతూ ఉంటారు. కానీ ఆయన చిత్తం అనుకో, నువ్వు పెంచాల్సిన అవసరమే, ఆయనే పెంచుతాడని. ఇప్పుడు ఆయన గర్భఫలం ఇచ్చి ఆయన చేసిన వాడు వారి యొక్క పెరుగుదలను కూడా ఆయన చూసుకోగలడు. అన్ని పరిస్థితులు నీకు ఏర్పాటు చేస్తాడు. మనం దిగులు పడవలసిన పని లేదు, మనం భయపడవలసిన పని లేదు, ఆందోళన పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే దేవుని వాగ్దానము మన జీవితంలో నెరవేరాలంటే ఆ వాగ్దానము నెరవేర్చడానికి అవసరమైన అన్ని పరిస్థితులను ఆయన సిద్ధము చేసే ఉంచుతాడు. అప్పుడే నీ జీవితంలోకి దాన్ని తీసుకొని వస్తాడు. కాబట్టి నువ్వు దిగులు పడవలసిన పని లేదు. ఒక సంవత్సరం అటైనా ఇటైనా దేవుడి మీద కానీ నువ్వు విశ్వాసం ఉంచుకుంటే, దేవుడి మీద కానీ నువ్వు నమ్మకం ఉంచుకుంటే ఖచ్చితంగా నీ వయసు అయిపోయినా సరే, నీ శరీరం ఆరోగ్యం కోల్పోయినా సరే, నీ శరీరం బలం కోల్పోయినా సరే, నీ యొక్క విశ్వాసాన్ని బట్టి తిరిగి ఆయన నిన్ను బలపరుస్తాడు. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం 5వ వచనం. అప్పుడు యెరూషలేములోని అధికారులు, యెరూషలేములోని నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు. ఇక్కడ ఏంటంట, ఆయన్ని నమ్ముకొనటం వలన వారు బలము పొందుకుంటూ ఉన్నారు. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, యెరూషలేముని నేను బలపరుస్తూ ఉన్నాను. యెరూషలేము మీదకి ఎవరైనా యుద్ధానికి వస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరినీ, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వీరి మీద శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను మత్తు కలుగజేస్తాను. వారందరూ వీరి మీదకి రాకుండా నేను చేస్తాను. ఒకవేళ ఎవరైనా గుర్రములెక్కి రథములెక్కి ఈ యెరూషలేము మీదకి యుద్ధానికి రావాల్సి వాళ్ళు వస్తూ ఉంటే ఆ గుర్రాలకి వెర్రితనాన్ని కలుగజేసి అవి యెరూషలేము మీదకి ప్రయాణించకుండా వాటిని వేరే మార్గంలో ప్రయాణించేలాగా చేస్తాను. ఏ శత్రువు మీ మీదకి దాడి చేయడు, ఏ అపవాది మీ మీదకి దాడి చేయడు. దీని ద్వారా మీరు తెలుసుకుంటారు ఏమనంటే, మా దేవుడి మీద మాకు నమ్మకం ఉంది కాబట్టే మా దేవుడు మమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే అపవాది ఏది కూడా మన మీద దాడి చేయకుండా, శత్రువులు ఎవరో కూడా మన మీద దాడి చేయకుండా ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేనివల్ల బలపరుస్తున్నాడు అంటే మనం ఆయన్ని నమ్ముకోవటం వల్ల, మనము ఆయన మీద నమ్మకం ఉంచుకోవటం వల్ల. ఆయన మీద నమ్మకం ఉంచుకున్నప్పుడు శత్రువుల నుంచి అయినా సరే, అపవాది నుంచి అయినా సరే, ఆయన మనము వాటికి లొంగిపోకుండా వాటిని ఎదిరించటానికి మనకి ఆయన బలాన్ని ఇవ్వగలిగిన దేవుడు. కాబట్టి మనం ఆయన్ని నమ్ముకుంటే మన శత్రువులందరినీ మనం ఎదిరించగలిగినటువంటి బలము మనకు ఆయన దయచేయగలిగిన దేవుడు.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఇక్కడ బలం ఎలా ధరించుకుంటున్నామంటే ఆయన కోసము ఎదురు చూడటాన్ని బట్టి, ఆయన కోసము ఎదురు చూడటాన్ని బట్టి, ఆయన మీద ఆశ పెట్టుకోవటాన్ని బట్టి, ఆయన మీద మనం ఒక నిరీక్షణ పెట్టుకోవటాన్ని బట్టి మనము బలము ధరించుకుంటూ ఉన్నాం. ఇందాక మనం చూసాం, యథార్థవంతంగా మనము ప్రవర్తిస్తూ ఉంటే ఆయన మనకి బలాన్ని దయచేయగలిగిన దేవుడు. విశ్వాసముగా ఆయన మీద విశ్వాసము కలిగి ఉంటే ఆయన మనకి బలము దయచేయగలిగిన దేవుడు. ఆయన మీద నమ్మకము ఉంటే, ఆయన నమ్ముకుంటే ఆయన మనల్ని బలపరచగలిగిన దేవుడు. ఇప్పుడేంటి, ఆయన కోసము ఎదురు చూస్తూ ఉంటే, అంటే ఆయన మీద ఆశ పెట్టుకొని ఉంటే మనల్ని బలపరచగలిగిన దేవుడు. 1 తిమోతి 1వ అధ్యాయం 12-13 వచనాలు. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. ఇది మన ఆత్మీయతకు సంబంధించిన విషయము. బలపరచటం ఎట్లా బలపరిందంటే మన ఆత్మను మార్చుకునే విధము, మన ఆలోచనలు మన ప్రవర్తనలు మార్చుకునే విధానంలో దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. నేను ఎవరు? పౌలు గారు. ఈయన ఏంటంట, పూర్వము దూషకుడంట, హింసకుడంట, హానికరుడంట. కానీ ఈరోజు ఏం జరుగుతుందంటే ఆయన తన పరిచర్య కోసం నన్ను నియమించుకొని ఉన్నాడు కాబట్టి నేను నమ్మకమైన వాడిగా ఆయన నన్ను ఎంచుకున్నాడు, ఆ విధముగా నన్ను బలపరిచాడంట. ఇంతకుముందు నువ్వు ఎట్లా పడితే అట్లా ప్రవర్తించిన వాడివే అయినా సరే ఆయన నిన్ను బలపరిచాడు కాబట్టి, నీ ఆత్మను ఆయన బలపరిచాడు కాబట్టి ఇప్పుడు ఆయన నమ్మకంగా ఉంటున్నాడంట. నమ్మకంగా ఉంటూ ఉన్నాడు అంటే ఆయన ప్రవర్తనను మార్చుకుంటున్నాడు, ఆలోచనలు మార్చుకుంటున్నాడు, నోటి మాటను మార్చుకుంటున్నాడు, ప్రవర్తించే విధానాన్ని మార్చుకుంటూ ఉన్నాడు, అన్నీ మార్చుకుంటూ ఉంటున్నాడు. ఎందుకంటే ఆత్మను దేవుడు బలపరిచాడు. ఆత్మను దేవుడు బలపరిచాడు కాబట్టి ఆయన యొక్క ప్రవర్తన అంతా కూడా మారుతూ ఉంది. అయితే దేవుడు మనల్ని ఎంతగా బలపరుస్తూ ఉన్నా సరే, దేవుడు మనల్ని ఎంతగా బలపరుస్తూ ఉన్నా సరే కొన్నిసార్లు మాత్రము మనము ఆయనకి వ్యతిరేకంగానే జీవిస్తూ ఉంటాం. ఆయన మాట వినకుండా, ఆయన చిత్తానుసారంగా మనం జీవించకుండా, మనకి బలము ధరింపజేయగలిగిన వాడు ఆయనే అనే మాట మనము నమ్మకుండా ఆయన మీదే మనం తిరుగుబాటు చేస్తాం, ఆయనకే వ్యతిరేకంగా మనము జీవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆయన దృష్టికి మనము చెడ్డవాళ్ళుగాను మనము ప్రవర్తిస్తూ ఉంటాం. దానిని బట్టే దేవుడు కొన్నిసార్లు మనల్ని బలపరచటం ఆపేసి బలహీనులుగా మారుస్తూ ఉంటాడు.
న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం. ఇజ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇజ్రాయేలీలతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. వాస్తవంగా ఎవరిని బలపరచాలంటే ఇజ్రాయేలీలను బలపరచాలి. ఏ శత్రువులు వారి మీదకి రాకుండా, ఏ యుద్ధము వారి మీదకి రాకుండా, అతను యెరూషలేముకి చుట్టూ ఉన్నటువంటి శత్రువులందరినీ వాళ్ళు ఆయన బలహీనపరిచి ఇజ్రాయేలీలను బలపరచాల. కానీ ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే ఇజ్రాయేలీలను బలహీనపరిచి వాళ్ళ శత్రువు ఉన్నటువంటి ఆయన్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీరు యెహోవా దృష్టికి దోషులయ్యారు, యెహోవా దృష్టికి చెడ్డవారిగా కనిపిస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని కాపాడుతున్నాళ్లే, దేవుడు మనకి బలాన్ని ఇస్తున్నాళ్లే, మనం బలపరుస్తున్నాళ్లే, మన ఆర్థిక పరిస్థితులు బలపరుస్తూ ఉన్నాడు, మన శారీరక పరిస్థితుల నుంచి బలపరుస్తూ ఉన్నాడు, మన ఆత్మీయ పరిస్థితులను బలపరుస్తూ ఉన్నాడు. ఏ శత్రువు మన మీదకి రాకుండా ఆయన మనల్ని అన్ని విషయాల్లో బలపరుస్తూ ఉన్నాడని వీళ్ళకు కూడా గర్వము ఎక్కింది. ఎప్పుడైతే వీళ్ళు అలా ఆలోచించుకుంటూ అలా ప్రవర్తిస్తూ ఉన్నారో దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని బలపరచడం ఆపేసి వీళ్ళని బలహీనపరిచి వీళ్ళ శత్రువులకి బలాన్ని ఇస్తూ ఉన్నాడు. వాస్తవంగా శత్రువులకు బలాన్ని ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే వారు పాపంలో ఉంటారు, వారికి దేవునికి వ్యతిరేకమైన వారు, దేవుడి యందు భయభక్తులు లేని వారు. అయినా సరే వాళ్ళని బలపరుస్తున్నాడంటే ఎందుకంటే కేవలము నీ యొక్క బలహీనత, నిన్ను బలహీనపరిచి నీ మీద జయించాల వాళ్ళు. అప్పుడు తెలిసిద్ది నీకు, ఓహో దేవుని బలము మనం కోల్పోయాము, ఇన్ని రోజులు దేవుడు బలపరిస్తేనే మనము బలపరచబడ్డాము, ఇన్ని రోజులు దేవుడు బలపరచడాన్ని బట్టే మన యొక్క ఆర్థిక పరిస్థితులు చక్కగా ఉన్నాయి, మనం ఆరోగ్యంగా ఉండగలిగాము, మన ఆత్మ కరెక్ట్గా ఉండగలిగింది. ఎందుకు కారణం ఏంటంటే ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడనే. అది మనం ఎప్పుడైతే మర్చిపోతామో ఆ శత్రువులు ఎవరు మన మీదకి రావట్లేదంటే, ఎవరు మన మీద యుద్ధానికి రావట్లేదంటే, అపవాది మన మీద దాడి చేయట్లేదంటే కారణం ఏంటంటే ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు కాబట్టే ఏది మన మీదకి రావట్లా. ఏ సాతాను శక్తులు మన మీద పనిచేయకపోవటం కారణం ఏంటంటే ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన ఏ వ్యాధి మన శరీరంలోకి రాకపోవటానికి కారణం ఏంటంటే ఆయనే మన కాపుదల, ఆయనే మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మరి ఆయన బలపరిచేదాన్ని మనం విశ్వసించకుండా, ఆయన మీద మన నమ్మకం పెట్టుకోకుండా, ఆయన దృష్టికి మనం యథార్థవంతంగా ప్రవర్తించకుండా, ఆయన మీద ఆశపడకుండా, ఆయన కోసం ఎదురు చూడకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటే ఆయన ఎంతకాలమని మనల్ని బలపరుస్తూ ఉంటాడు? ఆయన బలము ధరించజేయగలిగిన దేవుడు అనే విషయం నువ్వు మర్చిపోయినప్పుడు ఇది ఎదుటి వారికి అవకాశం ఇస్తావు అన్నాడు. ఎందుకంటే నువ్వు తెలుసుకోవాలని. నీ మీదకి నీ శత్రువులు వస్తున్నారంటే, నీ మీద అపవాది దాడి చేస్తున్నాడంటే ఇదివరకు నువ్వు బలవంతుడివే, ఇదివరకు నువ్వు మంచి బలం కలిగిన వ్యక్తివే కాబట్టి ఆ బలాన్ని చూసి, ఆ ధైర్యాన్ని చూసి వాళ్ళు ఎవరు నీ మీదకి రాలా. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? వాళ్ళందరూ నీ మీదకి వస్తున్నారంటే, గుంపుగూడి నీ మీదకి వస్తున్నారంటే కారణం ఏంటంటే నీ యొక్క బలహీనతే. ఎందుకు బలహీనపరచబడ్డావంటే నీవు దేవుడి మీద ఆధారపడకుండా, దేవుడిని విశ్వసించకుండా, దేవుడి మీద నమ్మకం లేకుండా, దేవుని యందు యథార్థవంతంగా ప్రవర్తించకుండా ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తూ ఆయన మీద తిరుగుబాటు చేస్తా ఉన్నావు కాబట్టి ఈరోజు నువ్వు బలహీనపరచబడతా ఉన్నావు. నీ శత్రువు బలము పొందుకుంటా ఉన్నాడు. నీ శత్రువు బలం పొందుకోవటానికి కారణం అతని యొక్క గొప్పతనమేం కాదు. అతనేదో దేవుడికి ఇష్టమైన వ్యక్తిగా జీవించి బలం పొందుకోవాలా. నీ యొక్క అవిధేయతను బట్టి, నీ యొక్క తప్పులను బట్టి, నీ యొక్క చెడ్డ పనులను బట్టి ఆయన వారికి అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే నిన్ను జయించాలని, ఆ బాధ నీకు తెలియజేయాలని. కాబట్టి దేవుడే మనల్ని బలపరచగలిగిన, ఆయనే మనల్ని బలపరచగలిగిన వాడు, ఇంకెవరూ లేరు. ఆయన ద్వారానే మనము బలం పొందుకోవాలా. ఆ బలము పొందుకునేది కూడా ఆయన ఎందుకు చేస్తున్నాడంటే నీకు మేలు కలగటానికే. నీకు మేలు కలగటానికి ఆయన నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీ ఆర్థిక పరిస్థితులను బలపరుస్తూ ఉన్నాడు, నీ శారీరక పరిస్థితులను బలపరుస్తూ ఉన్నాడు, నీ ఆత్మీయ పరిస్థితులను బలపరుస్తూ ఉన్నాడు. కానీ ఇవన్నీ నీ జీవితంలో జరుగుతూ ఉన్నా కూడా నువ్వు ఇంకా ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నావు కాబట్టే ఇప్పటికి నువ్వు బలహీనంగా ఉన్నావు. ఇప్పటికీ నువ్వు బలహీనంగా ఉన్నావు. అందుకనే మళ్ళీ దేవుడు అంటున్నాడు, ఇంకోసారి నేను నిన్ను బలపరుస్తాను, ఇంకోసారి నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు మరి నువ్వేం చేయాలా? ఆయన సన్నిధికి రావాలా, ఆయన మీద ఆధారపడాలా. ఆయన మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడటం మొదలు పెడతావో, ఆయన మీద ఎప్పుడైతే ఆశ పెట్టుకోవటం మొదలు పెడతావో, ఆయనకి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడతావో, ఇదిగో ఒకసారి దేవుడికి వ్యతిరేకంగా జీవించినా సరే వాటన్నిటిని కానీ నువ్వు ఒప్పుకుంటే నీ యొక్క నిన్ను బలహీనపరిచినటువంటి దేవుడే మళ్ళీ నిన్ను బలపరుస్తాడు. నీ మీద జయించటానికి శత్రువులని బలపరిచినటువంటి దేవుడే తిరిగి వాళ్ళందరిని బలహీనపరిచి నిన్ను బలపరుస్తాడు. నీ మీదకి ఎవరు రాకుండా ఆయన నిన్ను బలపరుస్తూ ఉంటాడు. అయితే మనం చేయాల్సిందంటే ఆయన నమ్మాలి, ఆయన విశ్వసించాలా, ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా మనం జీవించాలి, ఆయన చిత్తానుసారంగా మనం నడుచుకోవాలా. అట్లా కాకుండా మన ఇష్టానుసారంగా, మన చిత్తానుసారంగా ఈ లోక ఆచారాలను బట్టి, ఈ లోక పాపాన్ని బట్టి కానీ మనం జీవిస్తూ ఉంటే తిరిగి అప్పట్లాగే మనం బలహీనపరచబడుతూ ఉంటాం. అపవాదికి అవకాశము దొరుకుతూ ఉంటుంది. అపవాది మన మీద దాడి చేస్తూ ఉంటాడు, సాతాను మన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఇంట్లో సమాధానం ఉండదు, ఒంట్లో ఆరోగ్యం ఉండదు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే అది ఎంతో కాలం గడిచిపోతూ ఉంటుంది, వయసు అయిపోతూ ఉంటుంది, గర్భఫలం ఉండదు. ఇవన్నీ కూడా నువ్వు బలహీనపరచబడటానికి కారణాలే, అవన్నీ సూచనలే. కారణం ఏంటయ్యా అంటే నీకు ఆయన మీద విశ్వాసం లేదు, ఆయన మీద నమ్మకం లేదు, ఆయన కోసం నువ్వు ఎదురు చూడట్లేదు, ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవించట్లేదు. నువ్వు ఇవన్నీ ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఆయన మళ్ళీ నిన్ను బలపరుస్తాడు, మళ్ళీ నిన్ను బలపరుస్తాడు.
నీ బలహీనతను బట్టి నీవు ఆయన దగ్గరికి వెళితే, నీ బలహీనతను బట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే ఖచ్చితంగా తిరిగి నిన్ను బలపరచగలిగిన దేవుడు ఆయన. ఆమేన్.